వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిని ఎలా మెప్పించాలా అని కింద మీద పడుతున్న మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్కి అంది వచ్చిన అవకాశాన్ని బాగా అందుకునే ప్రయత్నం చేశాడన్నట్టుగా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కొత్త చర్చ జరుగుతోంది. రెండు రోజులు జైలుకి వెళ్ళినా జగన్ తన పర్ఫార్మెన్స్ను మెచ్చి ఏదో ఒక నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ పోస్ట్ ఇస్తారని ఆయన ఆశపడుతున్నట్లుగా కనిపిస్తోంది. అదేదో దక్కితే మిగిలిన దందాలు చేసుకోవచ్చని అనుకుంటున్నారో ఏమో. ప్రస్తుతానికి ఆయన నియోజకవర్గం లేదు, పట్టించుకునేవారు లేరు. కర్నూలు జిల్లా నేతలతో జగన్ సమావేశం ఏర్పాటు చేస్తే అనంతపురం జిల్లాకు చెందిన ఆయన కూడా వచ్చారు. వాస్తవానికి ఆయన సొంత గ్రామం ఉన్నది కర్నూలు జిల్లాలోనే. పత్తికొండ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పోస్టు కోసం ఆయన ప్రయత్నిస్తున్నట్లుగా కొంత చర్చ జరుగుతోంది. అది కాకపోతే అనంతపురం జిల్లాలో ఏదో ఒక నియోజకవర్గమైనా పర్వాలేదని ఆయన విజ్ఞప్తులు చేసుకుంటున్నారని పార్టీలో టాక్ వినిపిస్తోంది. కానీ జగన్ వైపు నుంచి సానుకూల సంకేతాలు రావడం లేదు. ఇలాంటి సమయంలో విధేయత ప్రదర్శన కోసం వచ్చిన అవకాశాన్ని పోలీసులు తెలివితేటలతో సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేశారు గోరంట్ల మాధవ్. కిరణ్ అనే చిన్న ఐటీడీపీ కార్యకర్తను పోలీసులు అరెస్ట్ చేశారని తెలియగానే తాను కొట్టేస్తానని బయలుదేరాడు. అలాంటి ప్రయత్నం చేస్తే కొట్టక ముందే పోలీసులు పట్టుకెళ్లిపోతారని తెలియనంత అమాయకుడేమీ కాదు ఆ మాజీ పోలీస్ అధికారి. కానీ భారతిరెడ్డిని కించపరిచిన వారిపై తాను దాడి చేసి జైలుకెళ్లాలని తన విధేయతకు అదే సర్టిఫికెట్ అని ఆయన చూపించుకోవాలనుకుంటున్నారో ఏమో, ఆ విధంగానే చూపించుకున్నారు కూడా. అనుకున్నట్లుగానే జైలుకి వెళ్ళారు. మరి జగన్ ఆయన పర్ఫార్మెన్స్ మెచ్చి ఎక్కడైనా ఇన్ఛార్జ్ పోస్ట్ ఇస్తారా? పోలీసు ఉద్యోగాన్ని వదిలేసి రాజకీయాల్లోకి వచ్చిన ఆయన ఐదేళ్లు ఎంపీగా కూడా ఉన్నారు. ఈ మధ్యకాలంలో విలువలు వలువలు అన్నీ వదిలేయడంతో టికెట్ ఇచ్చేందుకు జగన్ సాహసం చేయలేకపోయారు. ఇప్పుడు ఏదో అధికార ప్రతినిధి అని పదవి ఇచ్చారు, కానీ ప్రెస్ మీట్లు పెట్టే ఛాన్సు ఇవ్వడం లేదు. ఓ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పోస్ట్ ఇస్తే పొలిటికల్ కెరియర్ బాగా షైన్గా ఉంటుందని ఆయన విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ఈ అరెస్టు, జైలు, ఈ ఎపిసోడ్ తర్వాత గోరంట్ల మాధవ్ పైన జగన్ కొంత కనికరిస్తారా లేదా వెయిట్ చేసి చూడాలి.